బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి ఎందుకు ఆలస్యం, మనం అయితే వీడియోలోకి వచ్చేసేద్దాం. ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలు ఎప్పటి నుంచో పకోడీ చేయమని చెప్పి అడుగుతున్నారు. ఈరోజైతే నాకు కుదిరింది, ఇంకా అందుకని చేస్తున్నాను. అది మీతో షేర్ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. ఓకే, శనగపిండి అయితే ముందుగా వేసేసుకున్నాను చూడండి, వేడి వేడి పకోడీ. ఓకే, అంటే వర్షం పడుతుంది కదండి బాగా, కొంచెం పిల్లలు వేడివేడి పకోడీ చేపిన్ని అని అడుగుతున్నారు, మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు. అందుకని అయితే పకోడీ అయితే చేసేస్తున్నానండి. ఓకే, పకోడీకి కావాల్సిన ఐటమ్స్ అయితే శనగపిండి వేసేసాను, బియ్యం పిండి కూడా వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఉన్న పిండి మొత్తం అయితే వేసేసాను, అయిపోయింది. ఓకే, ఇంకా మనకి వామ్ అన్నది టేస్టీకి వస్తుంది, మనకి అరుగుదల కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. వామ్ కూడా ఇదిగోండి ఫ్రెండ్స్, వామ్ అయితే కొంచెం నేను వామ్ అయితే ఎక్కువే వాడతాను ఫ్రెండ్స్. అలాగే ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే ముందుగా తరిగి పెట్టేసుకున్నాను. ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఉల్లిపాయ పకోడీకి అయితే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. సోడా ఉప్పు ఉంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే వేయట్లేదు. ఓకే, ఆనియన్స్, శనగపిండి, బియ్యపిండి, వాము కలిపి అయితే నేను వేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే ఓకే, ఆనియన్స్ అయితే పూర్తిగా వేసేసాను ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఓకే, సాల్ట్ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. మీరు కూడా పకోడీ ఎలా చేస్తారన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే కనుక ఎక్కువగా వంట సోడా అయితే వాడట్లేదు, ప్రజెంట్ అయితే ఇట్లా చేసేస్తాను సింపుల్గా. అలాగే కారం కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కారం కూడా ఎక్కువ కారం అయితే తినరు ఫ్రెండ్స్ పిల్లలైతే. ఓకే, ఇంకా పకోడీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను చక్కగా. మన కలుపుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా చక్కగా కలిసిపోతే కనుక మనకి పకోడీ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్ కూడా పోసేస్తున్నాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. పకోడీ అనేది వేడి వేడి పకోడీ చక్కగా. మీరు కూడా వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా బజ్జీలో పకోడీనో ఇంట్లో వాళ్ళు చేయమంటే మీరు ఏ రకంగా చేస్తారు అన్నది వెరైటీ వెరైటీగా అయితే చాలామంది చేస్తారు ఫ్రెండ్స్. మీ వెరైటీ ఏంటా అన్నది నా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అయితే నేనైతే చేసింది మీకు నచ్చితే కనుక స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. అప్పుడే మీకు మొత్తం చూడటానికైతే అవకాశం ఉంటుంది. చూసి కామెంట్ చేయండి నచ్చితే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఓకే, చూస్తున్నారుగా ఫ్రెండ్స్ వీడియో అనేది. ఓకే, పకోడీకి అయితే మనకి ప్రిపేర్ అయితే చేసేసుకున్నాము. ఇది కొంచెం ఈలోపు నానేలోపు, నానక్కర్లేదు ఫ్రెండ్స్, నూనె వేడి పడంగానే వేసేసేయచ్చు. నేనైతే బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటాను. ఇంకా ఇది కలిపేసుకొని ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియో అన్నది. కొంచెం అంటే ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను ఫ్రెండ్స్, అందుకని క్లారిటీ అయితే రాకపోవచ్చు, కొంచెం చూస్తూ ఉండండి. ఓకే, ఆనియన్స్ అయితే చక్కగా కలిపేసాను. పకోడీకి అయితే ప్రిపేర్ అయితే చేసేస్తున్నాను. ఓకే ఓకే, మీరు కూడా వర్షం వచ్చినప్పుడు ఏమేమి ఐటమ్స్ వేడివేడిగా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోస్ అయితే చూస్తున్నారుగా ఫ్రెండ్స్ అందరూ కూడా. ప్లీజ్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బెల్ ఐటమ్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇప్పటివరకు అయితే సపోర్ట్ చాలా బాగా ఇస్తున్నారు, అలాగే ముందు ముందు కూడా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, వచ్చేయండి, మనం ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. Okay friends, follow. Okay friends, oil అయితే వేసేసాను. ఊరికే ఆయిల్ వేడెక్కిందా లేదా అన్నది అయితే చూడండి ఫ్రెండ్స్, వేసాను శాంపిల్గా. ఓకే, ఆయిల్ అయితే ఇంకా వేడెక్కాలి, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కంగానే మనం పకోడీ అనేది వేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, పకోడీ అయితే వేసేస్తున్నాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. పకోడీ అన్నది వేడి వేడి పకోడీ, వర్షం వస్తుంది కదా ఫ్రెండ్స్, వర్షంలో చక్కగా వేడి వేడి పకోడీ తింటే బాగుంటుంది. 2 డేస్ నుంచి అడుగుతున్నారు పిల్లలను, కాకపోతే నాకైతే సెట్ అవ్వట్లా, అందుకని ఇంకా ఈరోజైతే వేసాను ఫ్రెండ్స్. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఫ్యామిలీ మెంబర్స్తో కాకపోతే ఇంకెవరితో ఫ్రెండ్స్ షేర్ చేసుకునేది. చూడండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో చక్కగా వర్షం వచ్చినప్పుడు వేడివేడిగా ఏమేమి ఐటమ్స్ చేస్తారన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. కలిపేసిన పిండి అయితే చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చక్కగా. నాకైతే కనుక గట్టి పకోడీ ఇష్టం ఫ్రెండ్స్, అందుకే కొంచెం బియ్యపిండి ఎక్కువ వేసుకుంటాను. మరీ ఎక్కువ కాదులేండి, తినలేనంతగా. నాకైతే కొంచెం గట్టి పకోడీ ఇష్టము, అందుకని ఇంకా మీకు మెత్తటి పకోడా గట్టి పకోడా అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఏది ఇష్టము అన్నది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చక్కగా ఎలా ఉంది. చక్కగా వేగితే పకోడీ అన్నది బాగుంటుంది. ఇంకా వేగాలి కదా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. బై మిస్టేక్ ఫస్ట్లో వీడియో తీసేటప్పుడు ఫోన్ అన్నది నిలువుగా పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం మీరే అడ్జస్ట్ అయ్యి మీరే సపోర్ట్ చేయండి. గప్పున అదే ఎలా అంటే ఇలా మనం వీడియో తీసేటట్టుగా పెట్టకుండా నేను నిలువుగా పెట్టేశాను గప్పున. మీరే కొంచెం అడ్జస్ట్ అయ్యి మీరే రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి ప్లీజ్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చక్కగా పకోడీ అన్నది అయితే ప్రిపేర్ అయిపోతుంది, వేడివేడి పకోడీ. ఇంకో కలిపి పెట్టుకున్న పిండి అయితే కనుక రెడీగా ఉంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి సంగతులు, సరదాగా మాట్లాడేసుకుందాం. లైవ్ అయితే కుదరట్లేదు ఫ్రెండ్స్, నాకు ఎంత ట్రై చేస్తున్నా కూడా మా బాబుతో అస్సలు లైవ్ కుదరట్లేదు. I will try చేస్తున్నాను కానీ అయితే కుదరట్లేదు. కుదిరినప్పుడు పెడుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, పకోడీ అనేది ఎంత చక్కగా వేగుతుందో. ఈ వర్షాలు పడినప్పుడు మనకల్లా వేడివేడి పచ్చిమిరపకాయ బజ్జీలు, ఈ పకోడీలే మనకి బాగా గుర్తొస్తూ ఉంటాయి. ఓకే, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ ప్లీజ్. స్కిప్ చేస్తే కనుక ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసిందంతా మీకు తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళైతే కొంచెం తెలుసుకుంటారు అంతే. ఓకే ఫ్రెండ్స్, చక్కగా వేగినాయి చూసారుగా పకోడీ అనేది. చక్కగా నేనైతే ఈ చిల్లుల బొట్లు అయితే వేసేసాను. నూనె ఏదైనా ఉన్నా కూడా చక్కగా కిందకి పడిపోతుంది. ప్లేట్ అయితే పెట్టేశాను కింద. ఓకే ఫ్రెండ్స్, పకోడీ అయితే ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. సెకండ్ రౌండ్కి అయితే వెళ్ళిపోదాం. మా బాబు అయితే పడుకున్నాడు, లేచేసాడు. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.